అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ జామ్ శివప్పలరాజు, సింగర్ రాజు. ప్రస్తుతం మన ap లో ఎలక్షన్ హీట్ పెరుగుతున్న ఈ తరుణంలో నిజమైన విశ్లేషణ అందిద్దామనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాను. ఈ రోజు నుంచి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులు వారి వారి జయాపజయాలు తదితర విషయాలపై పూర్తి విశ్లేషణ అందిస్తాను. మీ సహాయ సహకారాలు అందించండి. మన ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండుండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మేము అందించే వీడియోస్ మీకు ముందుగా రావాలంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా లైక్ చేయండి. Thank you. ఈరోజు anakapalli నియోజకవర్గం కోసం మాట్లాడుకుందాం. anakapalli ఇది ఉమ్మడి విశాఖపట్నంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గం అని చెప్పుకోవాలి. ప్రస్తుతం anakapalli జిల్లాగా ఏర్పడిన తర్వాత ఈ anakapalliకి అత్యంత ప్రాధాన్యత ఏర్పడిందనే చెప్పుకోవాలి. ఈ anakapalli జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక పార్లమెంట్ నియోజకవర్గం ఉంది. ప్రస్తుతం వైఎస్ఆర్ పార్టీయే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ పార్లమెంట్ నియోజకవర్గాల్లోనూ కూడా గెలిచింది. ఆ పార్టీ అభ్యర్థులే ప్రస్తుతం ఉన్నారు. ఇక anakapalli నియోజకవర్గానికి వస్తే ఈ నియోజకవర్గం నుంచి ycp అసెంబ్లీ అభ్యర్థిగా గెలిచిన gudivada amarnath మంత్రిగా కూడా ఉన్నారు. anakapalli ఎంపీగా బివి సత్యవతి కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి సంబంధించి anakapalli నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా వైఎస్ఆర్ పార్టీ మలసాల భరత్ని సమన్వయకర్తగా నియమించిన సంగతి కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక tdp విషయానికి వస్తే tdp janasena పొత్తులో భాగంగా ఎవరు అభ్యర్థి అనే విషయంలో ప్రస్తుతం tdpకి janasena కి కూడా అయోమయ పరిస్థితిగానే ఉంది. tdp తరపుని ఇప్పటి వరకు మాజీ ఎమ్మెల్యే peela గోవింద సత్యనారాయణ తన అనుచరులతో ఒక వర్గంగా ఏర్పడి కార్యక్రమాలు నిర్వహిస్తుంటే, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీశ్వరరావు తన అనుచరులతో ఒక వర్గంగా ఏర్పడి tdp కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. ఎవరికి వారే వేరువేరు వర్గాలుగా విడిపోయి tdpలో పనిచేస్తున్న ఈ తరుణంలో ఇటీవలే తనకే టికెట్ దక్కుతుందని నమ్మి ఆశాభంగం పొందినటువంటి dadi వర్గం peela గోవింద సత్యనారాయణ ఆధ్వర్యంలో tdpలో జాయిన్ అవ్వడం కూడా చూసాం. ఇక janasena విషయానికి వస్తే anakapalli అసెంబ్లీ అభ్యర్థి నేనే అంటూ పరుచూరి భాస్కర్ ఇక్కడ కార్యక్రమాలు చేయడం కూడా చూస్తున్నాం. ఇలా tdp janasena పొత్తు అని పైని వారి వారి అధిష్టానాలు చెబుతున్నా కింద మాత్రం ఎవరికి వారే కార్యక్రమాలు చేసుకుంటున్నటువంటి ఈ తరుణంలో ఇప్పుడు ఒక్కసారిగా anakapalli ముఖ చిత్రం మారిందని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే ఉత్తరాంధ్ర సీనియర్ నాయకులుగా పేరొందిన, ఒకసారి ఎంపీగా మినిస్టర్గా కూడా పనిచేసినటువంటి konatala రామకృష్ణ ఇటీవలే తన అనుచరులతో జనసేనలో చేరడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో janasena అధ్యక్షులు pavan కళ్యాణ్ రామకృష్ణ అత్యంత ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు నిన్ననే konatala రామకృష్ణ ఆధ్వర్యంలో పనిచేయటానికి జిల్లాలో ఉన్న పార్టీ కేడర్ అంతా కూడా అనకాపల్లిలో ఆత్మీయ సమావేశం కూడా ఏర్పాటు చేసుకొని konatala రామకృష్ణ నాయకత్వంలో janasena పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా వాళ్ళు నిర్ణయం తీసుకున్నట్లు కూడా నిన్న మీటింగ్లో పార్టీ అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు తెలియజేయడం కూడా జరిగింది. అయితే anakapalli అసెంబ్లీ పార్లమెంటు స్థానాలు ఈ tdp janasena పొత్తులో ఎవరికి వస్తుంది అనే విషయాన్ని మనం గమనించినట్లయితే tdp పార్టీ కేడర్ అంతా టీడీపీకే వస్తుంది, నాకే టికెట్ అంటే లేదు నాకే టికెట్ అంటూ టీడీపీలో ఉన్నటువంటి ఈ మూడు వర్గాల నాయకులు కూడా వారి వారి అనుచరులకు చెప్పుకొని ఎవరి కార్యక్రమాల్లో వాళ్ళు మునిగి తేలుతున్నారు. ఇక్కడ సూక్ష్మంగా గ్రహిస్తే ఈ tdp janasena పొత్తులో భాగంగా ఆల్రెడీ రాష్ట్రంలో ఎవరికి ఏ ఏ సీట్లు అనేవి కన్ఫర్మ్ చేసుకున్నట్లే మనం భావించాలి. ఎందుకంటే ముఖ్యంగా గమనిస్తే tdp పోటీ చేసే స్థానాల్లో మాత్రమే tdp అధ్యక్షులు నారా chandrababu నాయుడు పర్యటిస్తూ బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా జనసేనకి కేటాయించిన స్థానాల్లో వాళ్ళు పోటీ చేసే స్థానాల్లో మాత్రమే janasena అధ్యక్షులు pavan కళ్యాణ్ పర్యటిస్తూ బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. ఈ విషయం మనకి స్పష్టంగా కనబడుతుంది. మరి ఇప్పుడు anakapalli నియోజకవర్గంలో ఈ అసెంబ్లీ స్థానంకి ఫిబ్రవరి మొదటి వారంలో pavan కళ్యాణ్ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారని janasena నాయకులు తెలియజేశారు. అంటే anakapalli అసెంబ్లీ స్థానం janasena పార్టీకి కేటాయించినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక janasena పార్టీకి anakapalli అసెంబ్లీ స్థానం కేటాయించినట్లయితే anakapalli అసెంబ్లీ అభ్యర్థిగా konatala రామకృష్ణ పోటీ చేస్తాడనడంలో ఎటువంటి సందేహం లేదు.
మరి ఫిబ్రవరి మొదటి వారంలో pavan కళ్యాణ్ anakapalli విచ్చేసి బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్న ఈ తరుణంలో pavan కళ్యాణ్ ఈ anakapalli janasena అభ్యర్థిని ప్రకటిస్తారా ఏంటా అనేది వేచి చూద్దాం. అలాగే janasena ఇక్కడ పోటీ చేసినట్లయితే janasena పార్టీకి tdp ఏ మేరకు సపోర్ట్ చేస్తుంది తదితర వివరాలన్నీ మరో వీడియోలో విశ్లేషిద్దాం. Thank you.